కోసిగిలో హెచ్ఎం డీలక్స్ సైకిల్ మోటార్ చోరీ. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో ఆదివారం చాకలి రాముడు అనే యువకుడు ఉదయం స్థానిక పాత రైల్వే స్టేషన్ ఆవరణంలో AP 21 AN 7237 number గల హెచ్ఎం డీలక్స్ సైకిల్ మోటార్ను వదిలి రైల్వే గ్రౌండ్లో ఫుట్బాల్ ఆడేందుకు వెళ్లారు. అయితే తిరిగి వచ్చి చూడగా తన బండి కనిపించలేదు. కాగా చుట్టుపక్కల వెతికాడు. చాలాసేపటికైనా బండి కనిపించకపోవడంతో తన బండి చోరీకి గురైందని తెలుసుకున్నారు. అయితే స్థానిక కొన్ని సెంటర్లలో సీసీ కెమెరాలు పరిశీలించాడు. పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న సీసీ కెమెరాలు, కడిపాలెం ఈశ్వర్ ఆలయం వద్ద సీసీ కెమెరాల్లో ఓ గుర్తు తెలియని వ్యక్తి ముఖంకు తవాలు అడ్డం పెట్టుకుని తన బండిని తీసుకెళ్లింది సీసీ కెమెరాలు రికార్డ్ అయినట్టు గుర్తించారు. అయితే ఆ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయినటువంటి ఫోటేస్తో స్థానిక కోసిగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు సమాచారం. అయితే గత కొన్ని రోజుల నుండి రైల్వే స్టేషన్ ఆవరణంలో నిలబెట్టిన సైకిల్ మోటార్లు తరచుగా దొంగతనానికి గురవుతున్నాయి. ఈ సైకిల్ మోటార్లు దొంగతనానికి పాల్పడుతున్న వారు స్థానిక దొంగలేనా లేదా బయటవారా అనేది పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
లైట్ ఏంది మామ ఇట్లా కనబడుతుంది, కొంచెం కనబడుతుంది.
ఫేస్ కొంచెం కనిపిస్తుంది.
ఇంకా జూమ్ వస్తుందా?
ఫోటో వస్తుంది వస్తుంది.
జూమ్
జూమ్ చేయి, జూమ్ చేయి, బ్యాక్ బ్యాక్ జూమ్ చేయన్న, కిందకి లాగు. అట్లా జూమ్ చేయి, అట్లా జూమ్ చేయి.
ఉంది, వచ్చి వచ్చి వచ్చింది.
వచ్చి
జూమ్ చేయనా? జూమ్ చేయి, జూమ్ చేయి, వీడియో ఫోటో.
అదే బండినా?
ఇదే ఇదే.
సేమ్ ఇదే బండి.
లైట్ ఏంది మామ ఇట్లా కనబడుతుంది, కొంచెం కనబడుతుంది.
ఫేస్ కొంచెం కనిపిస్తుంది.
ఇంకా జూమ్ వస్తుందా?
ఫోటో వస్తుంది వస్తుంది.
జూమ్
ఇంత ఉంటే క్లారిటీ.
నీ సెల్ ఫోటో తీసుకున్నాము.
వస్తుంది.